జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల్ మండలం వెంకంపేట గ్రామంలో తెలంగాణ సాంస్కృతిక సారథి ఉద్యోగులు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల ప్రోగ్రాంలో ప్రజలకు రోడ్డు ప్రమాద నివారణ మరియు హెల్మెట్ ధరించడం మరియు ఇన్సూరెన్స్ చేయించుకోవడం పలు రకాల రోడ్డు భద్రతా అంశంపై జోగులాంబ గద్వాల జిల్లా కళాకారుల అధ్యక్షులు ఎండి రాహుల్ నేతృత్వంలో ఆట పాట మాటలతో ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కేశవులు, రమాదేవి, భూపతి, హజరత్, కవిత, స్వామి, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఆ లారీ నడిపే డ్రైవర్ అన్నా జాగ్రత్త ఊరన్నో, నీ మంచి కోరి చెబుతున్నాను నా మాట వినవన్నో, నీ బ్రతికే మారునన్నా.
ఇల్లు ఊడ్చిన వాకిలూడ్చిన ఇంటి లోపల చెత్తనంతయు ఇంటి ముందర వేయవద్దమ్మా. మా యొక్క నీవు చెత్త కుండిని ఉపయోగించాలి.
ఆ గట్టు మైసమ్మని గాలి సోకెనని బుగులు ఉడతదని భూత వైద్యమని మూఢనమ్మకల.